ముసుగులు ధరిస్తే మూలాన్నే కోల్పోతారు. పరిధిపై జనం అందరూ భిన్నంగా ఉంటారు. వారు అలా ఉండాలి కూడా. మరియు వారి విశిష్టత్వాన్ని, వైయక్తికత్వాన్ని నిలుపుకోవాలి కూడా. ఏ కారణంతో కూడా రాజీ పడకూడదు. అప్పుడు మాత్రమే మన నిజమైన ప్రజాస్వామ్య ప్రపంచాన్ని సృష్టించగలం. నిజమైన ప్రజాస్వామ్యపు అర్థంలో వ్యక్తిగత జీవితం గుంపుల చేతుల్లో, సమూహాల చేతుల్లో, కట్టడిలో ఉండదు. రాజకీయాల కంటే ప్రజాస్వామ్యం చాలా ముఖ్యం. ప్రజాస్వామ్యంలో రాజకీయ లక్షణాలు చాలా తక్కువగాను, దైవత్వ లక్షణాలు అధికంగానూ ఉంటాయి. రాజకీయాల కంటే అత్యంత ముఖ్యమైనది ప్రజాస్వామ్యం. జీవిత సరికొత్త దృక్కోణం ప్రజాస్వామ్యం. కానీ అది ఇప్పటి వరకు ఎక్కడా ఏర్పడలేదు. ప్రజాస్వామ్యంలో ప్రతివాడు తన ఆత్మప్రబోధంతో, కాంతితో స్వతంత్రునిగా జీవించే హక్కు కలిగి ఉంటాడు. అతన్ని ఎవరూ అడ్డుకోరు. ఇతరుల స్వేచ్ఛకు అతను అడ్డురానంత వరకు, ఎలాంటి ఇబ్బంది హాని కలిగించనంత వరకు జీవితపు అన్ని కోణాలలో అతనికి సర్వస్వతంత్రత అనుమతించబడుతుంది. ఇలాంటి ప్రజాస్వామ్యమే నా దృష్టిలో నిజమైన నికార్సైన ప్రజాస్వామ్య ప్రపంచం. ఎవ్వరి జీవితాలలో కల్పించుకోకూడదు. ప్రతి ధ్యాని ప్రక్రియ ఇలా ఉండాలని నేను అభిలషిస్తాను. ఎవరి జీవితాలలో కల్పించుకోకూడదు. ఇదే మీరు ఇతరులకు ఇచ్చే మాన్యత, గొప్ప గౌరవం. కానీ కేంద్రంలో మనమంతా ఒకే విధమైన వారం. ధ్యానాన్ని కొనసాగిస్తూ ఉంటే మీ పయనం కేంద్రం వైపు సాగుతుంది. ఇక్కడ మీరు సార్వత్రికం, సార్వజనీనం, ఏకాకివి మాత్రం కాదు. మరి మీరు ఈ రెండింటిగా ఉండాలి. వైయక్తికంగా మరియు సార్వత్రికంగా రెండింటిలో ఉండాలి. ఈ రెండింటి మధ్య సవ్యంగా, మృదువుగా, మెత్తగా ద్రవంలో పారుతూ ఉండాలి. బాహ్య ప్రపంచంలో జీవించే దక్షతను, అంతర్కేంద్రంలో ఓలలాడే దక్షతను కలిగి ఉండాలి. సంత నుండి సమాధికి, సమాధి నుండి సంతకు అలా ఆడుతూ పాడుతూ సులువుగా, సరళంగా సాగిపోవాలి. మీకు మీరే అపరిచితులు. మీ బాల్యం నుండి మీ జీవిత ప్రతి దశలోనూ సంఘర్షణతో కాకుండా సభ్యతతో, సంస్కారంతో ఉండమని ఉద్బోధిస్తారు. దీన్ని స్పష్టంగా చెప్పాలంటే ఎల్లప్పుడూ రాజీ ధోరణిలో ఉండండి అంటారు. ఈ రాజీలు రాజకీయపరమైనవి కావచ్చు, సాంఘికమైనవి కావచ్చు, సామాన్యమైనవి కావచ్చు, వ్యక్తిగతమైనవి కావచ్చు, ఇలా ఏవైనా కావచ్చు. ఇవి పెరిగిపోతుంటే అసలు ఇంతకు మీరెవరో మీకు మీరు తెలియకుండా పోతారు. మీపై ఎన్నో ముసుగులు ఉన్నప్పుడు మీ అసలు ముఖంతో పరిచయాన్ని కోల్పోతారు.
ముసుగు మురిపించదు, ఆనందాన్ని ఇవ్వదు. ఎందుకంటే దానిలో ప్రాణం లేదు. అది నవ్వలేదు, ప్రేమించలేదు. కేవలం ఒకే ఒక్క అసలు ముఖానికే ఈ విరాటత్వపు విశ్వభాషను అర్థం చేసుకునే దక్షత ఉంది. ప్రేమే దాని భాష. మీ నాట్యం ఒక కృతజ్ఞతాపూర్వక వ్యక్తీకరణ. సోమరిగా కాదు, సరళంగా ఉండండి. నేను చెప్పేది ఏమిటంటే, ప్రతి విషయాన్ని పూర్తి శాంతంగా, నిర్మలంగా తీసుకోండి. మీరు చేస్తున్నారా లేదా అనేది ప్రశ్న కాదిక్కడ. మీరు ఖాళీగా ఉన్నప్పుడు కూడా మీలో ఓజస్సు, చైతన్యం ఉప్పొంగుతూ ఉండాలి. చూడండి, ఆ చెట్లు ఏమీ చేయడం లేదు, కానీ అవి ఎంతో ఓజస్సుతో, చైతన్యంతో ఉప్పొంగుతున్నాయి. ఆ శక్తిని మీరు వాటి పువ్వుల్లో, రంగుల్లో, సస్యతలో, స్వచ్ఛతలో, అన్నింటిలో ఆ సంపూర్ణ నగ్న సౌందర్యాన్ని రవికాంతిలోనూ, గాఢ నిశీధిలో ఆ చుక్కల క్రింద ఎప్పుడైనా తిలకించగలరు.